ప్రధానంగా బ్లూమూన్ గ్రూప్ విద్యా సంస్థలు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో చేస్తున్న మార్పులు, వాటికి సంబంధించిన అంశాలపైనే ఈరోజు ప్రత్యేకంగా ప్రెస్ మీట్ కూడా పిలవడం జరిగింది.
ఫ్యాన్ ఆఫ్ చేయమని. కరెంట్.
ఇంతవరకు రెండు వేల పదిలో ప్రారంభమైన బ్లూమూన్ గ్రూప్ విద్యా సంస్థలు in regular education, we started Blue Moon International School and Junior College in two thousand ten.
Fan off.
Two thousand twelve and thirteen we started Blue Moon D Ed College. In the same academic year we started Blue Moon Degree College also. ఇవన్నీ కూడా కదిరి ప్రాంతంలో విస్తృతంగా ప్రాచుర్యం పొంది ఎంతో ఉత్తమ విద్యార్థులను సాధించడంలో మనం సక్సెస్ అయినాం. ఇప్పుడు గత పదహైదేళ్ల కాలంలో మన దగ్గర చదువుకున్న పిల్లలు ఎంతోమంది ఇప్పుడు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఎంతో ఉన్నత స్థానాల్లో కూడా సమాజంలో వాళ్ళు మంచి జీవితాన్ని పొంది ఉన్నారు. ఆల్రెడీ నీట్లో, ఎయిమ్స్లో కూడా మన విద్యా సంస్థల నుంచి వచ్చిన స్టూడెంట్స్ ఎయిమ్స్లో కూడా సీట్లు సాధించారు. అనేక రకాలైన ప్రావీణ్యం నీట్లో సీట్లు సాధించారు. అంతేకాకుండా ఎన్ఐటిలో సీట్లు సాధించారు. ఆ తర్వాత విట్లో సీట్లు సాధించారు. మన విద్యార్థులు ఎన్నో సీట్లు ఉత్తమైన దేశంలో ఉత్తమ ర్యాంకింగ్ ఉన్న విద్యా సంస్థలను సీట్లు సాధించారు. అంతేకాకుండా మంచి జాబ్స్ కూడా సాధించారు. ఇందుకు సంస్థ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంది. అంతేకాకుండా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఈ ప్రాంతంలో నేను గమనించినప్పుడు ఇంటర్మీడియట్ విద్య కోసం ఐఐటి కోచింగ్ కోసం మనం తిరుపతి లేదంటే హైదరాబాద్ లేదంటే విజయవాడ వెళ్తూ వస్తున్నాం. ఈ యొక్క సమస్యకు ఎంతో కాకుండా ఎంతోమంది పేద తల్లిదండ్రులు నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టి హైదరాబాద్ మాదాపూర్లో కావచ్చు, విజయవాడలో గోశాలలో కావచ్చు చేరుతూ ఉన్నారు. దీనికి కొంత సొల్యూషన్ వెతకాలనే ఆలోచన నా మదిలో కొన్ని ఏళ్ల నుంచి మెదులుతూ ఉంది. దీనికి పరిష్కారం దిశగానే ఈరోజు దేశంలో ప్రఖ్యాతిగాంచిన ఐఐటి సంస్థల్లో, ఐఐటి కోచింగ్ సెంటర్స్లో ఒకటైన బన్సల్ క్లాసెస్తో బ్లూమూన్ గ్రూప్ విద్యా సంస్థలు అగ్రిమెంట్ చేసుకుంటూ ఉన్నాయి. దానిలో భాగంగా రాజస్థాన్ కోటా నుంచినే స్టాఫ్ వచ్చి ఇక్కడ ఐఐటి నీట్ కోచింగ్ సెంటర్స్ను పూర్తిగా నడుపుతారు మన సంస్థలో. అంటే కోచింగ్ స్టాఫ్గా రాజస్థాన్ కోటా నుంచేనే స్టాఫ్ వస్తారు. బన్సల్ క్లాసెస్ వాళ్ళే వాళ్ళ యొక్క టీచింగ్ స్టాఫ్ని ఇక్కడికి పంపిస్తారు. వాళ్ళ టీచింగ్ మెటీరియల్ అంతేకాకుండా వాళ్ళ కోర్సు సంబంధించిన అన్ని యాజ్ it is Rajasthan కోటాలో ఏ విధంగా అయితే ప్రోగ్రామ్ నడుస్తుందో, అకాడమిక్ క్యాలెండర్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అకాడమిక్ క్యాలెండర్ వాళ్ళ చేతే, వాళ్ళ సిలబసే, వాళ్ళ ట్రైనింగ్ కోచెసే మన దగ్గర ఉండి ఈ యొక్క క్లాసెస్ నిర్వహిస్తారు. దాని ద్వారా మనము ఏ హైదరాబాద్కో, విజయవాడకో, ఢిల్లీకో పోవాల్సిన అవసరం లేకుండా కదిరిలోనే మన విద్యా సంస్థలోనే వాళ్ళు అత్యుత్తమైన కోచింగ్ తీసుకొని ఐఐటి సీట్లు, నీట్ సీట్లు అత్యంత సులభంగా కొంత తక్కువ ధరలో అందించడానికి ప్రయత్నం చేస్తుంది బ్లూ మూన్ గ్రూప్. గతంలో నుంచి ప్ర మనము చూసినప్పుడు మన యొక్క ఆలోచన విధానం ఏమి ఉంది అంటే, ఇది పూర్తిగా ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతం, తక్కువ ధరకు విద్యార్థికి మనం మంచి ఉత్తమమైన కోచింగ్ ఇవ్వాలి, ఫ్యాకల్టీకి మంచి శాలరీస్ ఇవ్వాలి, పిల్లవాడికి తక్కువ కాస్ట్లో విద్యను అందాలి. ఈ రెండును బ్యాలెన్స్ చేస్తుంది మేనేజ్మెంట్. మీరు స్టాఫ్ కూడా అందరూ ఇక్కడే ఉన్నారు. ఈ అంశాన్ని మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆ రెండింటిని మీరు గమనించవచ్చు. మన ఫీ స్ట్రక్చర్ అయితే చాలా తక్కువగా ఉంది. ఇతర విద్యా సంస్థల్లో కదిరి పట్టణంలో పోల్చినప్పుడు కూడా మన యొక్క ఫీ స్ట్రక్చర్ చాలా తక్కువగా ఉంది. కానీ కోచింగ్ విషయంలో అత్యున్నతంగా ఉంది. ఈవెన్ టెన్త్ క్లాస్లో కావచ్చు, మనం last year five ninety four సాధించాం. అంతకుముందు మనం ఫైవ్ నైంటీ సిక్స్ వర్షితారెడ్డి గారు సాధించారు, స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించారు. అంతేకాకుండా రెగ్యులర్గా కూడా మనం ఉత్తమమైన విద్యను అందిస్తున్నాం, మంచి ర్యాంక్స్ని సాధిస్తున్నాం. అదేవిధంగా ఇంటర్మీడియట్లో కావచ్చు, మంచి స్కోరింగ్ లెవెల్స్ మనకు వస్తున్నాయి. డిగ్రీలో కావచ్చు, యూనివర్సిటీ ర్యాంకులు వస్తున్నాయి. ఆ తర్వాత డిఎడ్లో కూడా మనము ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో పోల్చినప్పుడు మనము ప్రభుత్వ డైట్ కాలేజ్ కన్నా ఎక్కువ మంది మన విద్యార్థులే గవర్నమెంట్ జాబ్ సాధించారు. స్టేట్ టాప్, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ టాప్ కావచ్చు, స్టేట్లో ఉత్తమ ర్యాంకులు కావచ్చు, మన దగ్గర ట్రైన్ అయిన బిఎడ్ పిల్లలకే వచ్చాయని కూడా నేను ఈ సంస్థ తరఫున నేను తెలియపరుస్తూ ఉన్నాను. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా మంచి ఐఐటియన్స్ కావచ్చు, ఆ తర్వాత నీట్లో టాపర్స్ కావచ్చు, మన విద్యా సంస్థ నుంచి తీసుకురావాలా, ఆ ఫీ స్ట్రక్చర్ కూడా తక్కువగా ఉండాలనే ఉద్దేశంతోనే సంస్థ బన్సల్ క్లాసెస్ ప్రైవేట్ లిమిటెడ్తో అగ్రిమెంట్ చేసుకుంటుంది. ఆ విషయాన్ని తెలియపరచడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాం. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంతేకాకుండా ఈ ప్రాంతంలో లోపం ఏమంటే ఇంటర్మీడియట్ బాయ్స్కు హాస్టల్ బ్లాక్ లేదు, ఎవరు హాస్టల్ నిర్వహించడం లేదు. మన విద్యార్థులందరూ కూడా వ్యయ ప్రసార అసలు ఓర్చుకొని ఏదైనా తిరుపతికో, హైదరాబాద్కో, విజయవాడకో, లేదంటే అనంతపూర్కో వెళ్తున్నారు. దానికి కూడా ముగింపు పలుకుతూ త్వరలోనే మేము విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో బాయ్స్ హాస్టల్ బ్లాక్ కన్స్ట్రక్షన్ పూర్తి చేస్తాం, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాం. విత్ ఇన్ జూలై ఫస్ట్ లోపల అది మొదటి దశను పూర్తి చేస్తాం. అంతే అంటే దాదాపు రెండు వందల మంది విద్యార్థులకు జూలై మొదటి రోజులకంతా కూడా రెండు వందల మంది హాస్టల్ పిల్లలకు సౌకర్యాన్ని కూడా బాయ్స్ కూడా మేము కలగజేయబోతున్నామని కూడా ఈ మూలంగా మీకు అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. ఇది విద్యార్థులు హైదరాబాద్ వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా ప్రధానంగా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఏ ప్రాంతంలో అక్కడికి ఫుడ్ స్టైల్, ఫుడ్ ఒక రకంగా ఉంటుంది, అది వాళ్ళకి నచ్చుతుంది. మనం పోయి బెంగళూరులో ఫుడ్ తిన్నా, మనం హోటల్లో తిన్నా అంత సాటిస్ఫాక్షన్ కాం. కాబట్టి మన ప్రాంతంలో మన అభిరుచులకు అనుగుణంగా, మన టేస్ట్కి అనుగుణంగా మనం ఉత్తమమైన ఫుడ్ను మన హాస్టల్ బ్లాక్లో ఇప్పుడే అందిస్తూ ఉన్నాం. అదే యొక్క ఫుడ్ను కూడా మంచి ఉత్తమ క్వాలిటీతో ఇంటర్మీడియట్ బాయ్స్ హాస్టల్ కూడా మేము అందించబోతున్నామని కూడా తెలియపరుస్తున్నాం. ఈ విధంగా మేము బ్లూమన్ గ్రూప్ విద్యా సంస్థలు తమ యొక్క అడిషనల్ బ్లాక్స్ను కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి మరింత మరింత సేవలను ఈ ప్రాంత విద్యార్థులకు అందజేయబోతున్నాం తెలుస్తున్నాం తెలియపరుస్తూ, భవిష్యత్తులో విజయవాడ, హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదు, రాజస్థాన్ కోట మరొక కోటాను కదిరిలో సృష్టించబోతున్నాము కూడా మేము తెలియపరుస్తున్నాం.
విద్యార్థులకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఇష్టపడుతుంది. ఆ విధంగా టెన్త్ క్లాస్లో టాపర్స్గా వచ్చిన వాళ్ళు, స్టేట్ ర్యాంకుల్లో వచ్చిన వాళ్ళకు మేము ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తాం. లేదంటే గత కోవిడ్లోంచి కూడా మనము ఒక ఫార్మాలిటీ జిల్లా కలెక్టర్ గారి నుంచి కూడా మనకు ఒక లెటర్ వచ్చింది, తల్లిదండ్రులు ఎవరైనా పూర్తిగా చనిపోయి ఉంటే వాళ్ళకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వమని. అదేవిధంగా కలెక్టర్ ఆదేశాల ప్రకారం కూడా మేము తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్లకు ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హాస్టల్ సౌకర్యం కూడా ఉచితంగా అందజేస్తాం. Accommodation, free hostel facility and also coaching classes కూడా ఉచితంగా అందజేస్తాం. అంతేకాకుండా ఇప్పుడు మనము బయట ప్రాంతాల్లో చూసినప్పుడు దాదాపు ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి టాప్ ఇన్స్టిట్యూషన్స్. దాదాపు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువ ధరకి మనం అందించే ప్రయత్నం చేస్తాం. క్వాలిటీ వాళ్ళకన్నా ఎక్కువ ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఈవెన్ దో చాలా కార్పొరేట్ సంస్థల పేర్లు చెప్పకూడదు, కానీ కోచింగ్స్ రకరకాల అందమైన పేర్లు సృష్టించేసి సాధారణ స్థాయి పెద్ద క్వాలిఫైడ్ స్టాఫ్ లేకుండానే టీచింగ్ కొనసాగిస్తున్నారు. అందుకని మనకు ఐఐటి సీట్లు ఇప్పుడు తక్కువగానే వస్తుంది. ఎందుకు రాజస్థాన్ వాళ్ళకు నార్త్ ఇండియన్స్కి ఎక్కువ సీట్లు వస్తున్నాయి. ఈవెన్ దో తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్రాల్లో మనకు రెండు కార్పొరేట్ సంస్థలు ఉన్నప్పటికీ కూడా మనకు జనంతో పోలిస్తే కోచింగ్ తీసుకున్న విద్యార్థులు, సెలెక్ట్ అవుతున్న విద్యార్థుల రేషియోను మనం పరిగణ.